మా కులదైవం బీరయ్య. బీరయ్య మా కుర్మోల దేవుడు. ఈ బీరప్ప మా కుర్మగొల్ల కులదైవం. ఈ బీరయ్య అసలు పేరు ఎలనాగిరెడ్డి, బ్రాహ్మణింటి బిడ్డ. శివుని ఆశీస్సులతో జన్మించినట్టు చెప్పుకుంటారు. బీరయ్య మామ అతని శక్తులకు భయపడి అతని అడవిలో చంపాలనుకున్నాడు. కానీ బీరయ్య ఎదురించి గెలిచాడు. కాపింటి బిడ్డైన అక్క మహంకాళి, చెల్ల చంద్రవ్వ అడవిలో గొర్రెలు కాసుకోగా బీరయ్య వాళ్ళకు దొరికాడు. అక్క మహంకాళి అతన్ని తీసుకెళ్లి బీరయ్య అని పేరు పెట్టింది. ఆ బీరయ్యకి ఒకే గొర్రె పాలు రోజు ఇచ్చేది. దానితో ఆ బీరయ్య ఆ గొర్రెను తల్లి గొర్రె అని పిలిచేవాడు. ఇంకా పెద్ద గొర్రెను పెద్దమ్మ అని, చిన్న గొర్రెను చిన్నమ్మ అని, అప్పుడే పుట్టిన గొర్రెలను తమ్మి అని, చెల్లె అని వరుసలతో పిలిచేవాడు. మా బీరప్ప గొర్రెలు కాసేవాడు. అందుకే మా కుర్మోళ్ళ వృత్తి గొర్రెలు కాయడం. ఇది మా తాతల నాటి గుడి. ఈసారి పండగకు మేము కొత్తగా గుడి కట్టుకుంటున్నాం. ఈ పండగను మేము ప్రతి ఐదు సంవత్సరాలకు కుర్మోళ్ళమంతా కలిసి జరుపుకుంటాం. మా బీరప్ప వాళ్ళ తండ్రి బ్రహ్మయ్య, తల్లి సూరవ్వ, అక్క మహంకాళి, చెల్లె చంద్రవ్వ, భార్య కామరాతి. బీరయ్య పండగ అంటే beerappa kamarathi పెళ్లి. ఈ పండగను మా కుర్మోళ్ళమంతా కలిసి పెద్ద ఎత్తున చేసుకుంటాం. ఈ పండగలో ముఖ్యంగా పోచమ్మ బోనాలు, గంగ బోనం, పాలనయ్యి, బీరప్ప పెళ్లి, నాగెల్లిపట్నాలు, సరుగు, ఒగ్గు కథ, గారడి. మేము కట్టుకున్న ఈ కొత్త గుడిలో మే పదహారున విగ్రహాలను ఊరేగింపు చేసి విగ్రహాలను గుడిలో ప్రతిష్టాపన చేస్తాము. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. మా కుర్మలల్లా ఒగ్గోలు పట్నం వేస్తారు, బీర్నోళ్ళు పండగ జరుపుతారు. ఈ పండగను మేము పది రోజుల పాటు ఎంతో పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అందులో మొదటి రోజు మే ఇరవై ఒకటిన మందపోచమ్మ, రెండో రోజు మే ఇరవై రెండున పోచమ్మ బోనాలు, మూడో రోజు మే ఇరవై మూడున పాలు నెయ్యి అభిషేకం, రాగుబోనం, రాత్రి దేవుణ్ణి గొంగట్లో కట్టి గంగలో దాచిపెడతాం. నాలుగో రోజు మే ఇరవై నాలుగున గంగ బోనం చేసి గంగలో దాచిపెట్టిన ప్రతిమలను తీసుకొచ్చి గుడిలో పెడతారు. ఐదో రోజు మే ఇరవై ఐదున బియ్యం సుంకు పట్టి బోనాలు చేసుకొని రాత్రి గొర్రెను కోసి అన్నము, కసరు, ఆరాకు, వేపాకు కలిపి ఇల్లు మీద సరుగేస్తారు. ఆరో రోజు మే ఇరవై ఆరున లగ్గంపట్నం అంటే బీరయ్య కామరాతి పెళ్లి. తరువాత గొర్రెలు కోసి మళ్ళీ సరుగు చేసి గొర్రెల మీద చల్లుతారు. ఏడో రోజు మే ఇరవై ఏడున ఆడేశం మొగేశం వేసుకొని ఇల్లు తిరిగి జోగెత్తుకుంటారు. ఎనిమిదవ రోజు మే ఇరవై ఎనిమిదిన బీరయ్య వేషం, అక్క మహంకాళి, భార్య కామరాతి వేషాలు వేసుకొని నాగెల్లిపట్నం వేసి ఆ రోజు బీరయ్య కథలు చెప్తారు. దాంతో పాటు అగ్గిగుండాలు తొక్కుతారు. తొమ్మిదవ రోజు మే ఇరవై తొమ్మిదిన ఎట్టి మూలలు అంటే ప్రతి కుటుంబం గొంగడి ముళ్ళ ఎత్తుకొని గుడి చుట్టూ తిరుగుతారు. అదే రాత్రి పూజారి కథ ఉంటుంది. పదో రోజు మే ముప్పైన గారడేషం వేసి గారెలు చేస్తారు. అదే రాత్రి దిష్టి గుమ్మం చేస్తారు. అంటే అన్నం కుప్ప రాశిగా పోసి కుర్మోళ్ళందరికీ భోజనాలు పెడతారు. ఇది మా పది రోజుల పండగ. తర్వాత రోజున బీర్నోళ్ళకి కట్నం పెట్టి వాళ్ళని సాగనంపుతారు. ఈ బీరయ్య గుడి కరీంనగర్ జిల్లా గంగాధర మండలం తాడిజేరి గ్రామంలో ఉంది.